వెల్కమ్ టు వాయిస్ ఫర్ నేషన్ హుజురాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో పదవ తరగతి విద్యార్థులకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సైకిల్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ గతంలో ఓసారి ఎనిమిదో తరగతి చదివే పిల్లోడు సైకిల్ కొనివ్వలేదని స్కూల్ కి వెళ్ళనని అన్నాడని ఆ సమయంలో తాను ఆ బాలుతో మాట్లాడి సమస్య కనుక్కొని సైకిల్ కొనిచ్చినట్లు గుర్తు చేశారు నెల కింద ఆ పిల్లోడు తనకు ఫోన్ చేసి సార్ పది నెలల నుండి రోజు స్కూల్ కి వెళ్తున్నా రోజు సైకిల్ తుడుస్తున్నానట్లు చెప్పాడని బండి సంజయ్ చెప్పుకొచ్చారు ఆ చిన్న బాబు ఎయిత్ క్లాస్ బాయ్ పోస్తున్నాడు నీ పేరు ఏం పేరు అంటే పేరు చెప్పాడు నువ్వు స్కూల్ కు ఓతలేవా అంటే పోన్ ఫోన్ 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 అంటున్నాడు అని ఈ పోన్ పోన్ ఫోన్ అన్నందుకే ఆ పిచ్చోడని ముద్రలేసి బాబు మీద సరే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మను అడిగిన ఏమైందమ్మంటే ఏ వాడు పిచ్చోడు సార్ అంటున్నారు వాళ్ళ అమ్మమ్మ కూడా వాళ్ళ అమ్మని అడితే వాళ్ళ అమ్మ కూడా వారు పిచ్చిలేసిన సార్ అంటే వాళ్ళంటున్నది కానీ అబ్బాయిని చూస్తే అట్లా లేడు అబ్బాయి చాలా యాక్టివ్ ఉన్నాడు వాళ్ళిద్దరిని వాళ్ళ అమ్మమ్మను వాళ్ళ అమ్మను బయటికి పంపించిన నేను వంతను కూర్చున్నా అరే నువ్వు నేను దోస్తున్న పోయి దోస్తాన్ని దోస్ చేస్తావా అంటే చేస్తా అన్నాడు అన్ని వేరే విషయాలు మాట్లాడి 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 నువ్వు స్కూల్కు పోవాలంటే నేను ఏం చేయాలి అన్న ఏ పోన్ సార్ పోన్ సార్ అన్నాడు మీ ఫ్రెండ్స్ పేరు అంటే ఆరుగురు ఫ్రెండ్స్ పేరు చెప్పారు వాళ్ళకి ఏముంది అన్న సార్ వాళ్ళకు అందరికి సైకిల్ ఉన్నాయి నేను సైకిల్ ముడితే కూడుతున్నారు వాళ్ళ ఆరుగురికి సైకిల్ ఉన్నాయి నేను వాళ్ళ సైకిల్ ముడితే నన్ను కొడుతున్నాడు సార్ అని చెప్పాడు అప్పుడు అర్థమైనా సైకిల్ పంచాయతీ అని చెప్పాను నేను అడిగిన మరి స్కూల్ పోవాలంటే ఏం చేయాలంటే నేను బోన్ సార్ అంటాడు వాళ్ళ సరే నీకు సైకిల్ కొనిస్తే పోతావా అంటే ఆయన ఫేస్ మొత్తం వెలిగేది ఒకసారి అప్పుడు ఆహా సైకిల్ కొనిస్తే స్కూల్ పోతాడు మరి సైకిల్ కొనిస్తే స్కూల్ పోతా ఇవాళ కొనిస్తా సైకిల్ అన్న అప్పుడు నేను పోతా సార్ అన్నాడు ఆ అబ్బాయి పిచ్చోడా పిచ్చోడా కానీ ఊరు మొత్తం ఏం చేసింది పిచ్చోడ ముద్ర వేసింది ఆ అబ్బాయిని మీ సోషల్ మీడియాలో చూసుకుంటారు మీ అందరికి ఆ వీడియో వచ్చింది నిన్న కూడా వచ్చింది వీడియో ఆ అబ్బాయిని తీసుకుపోయి నేనే స్వయంగా తీసుకుపోయి సైకిల్ స్టోర్ పోయి సైకిల్ కొనిస్తే ఇలా అబ్బాయి ఒక పది నెల రోజుల క్రితం కూడా ఫోన్ చేసి సార్ నేను రోజు స్కూల్ పోతున్నా సార్ సైకిల్ ను రోజు తుడుచుకుంటున్నాను సార్ నేను సైకిల్ ను శుభ్రం